వ్యాప్తంగా కొత్తగా మూడు వందల నలభై ఒక్క కరోనా కేసులు. దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కొత్తగా మూడు వందల నలభై ఒక్క కరోనా కేసులు అయితే నమోదైనాయి అన్నమాట. దేశవ్యాప్తంగా ఈ విధంగా కేసులు అయితే మళ్ళీ పెరిగిపోతున్నాయి. నిన్న నూట నలభై కేసులు వస్తే ఈరోజు ఏకంగా మూడు వందల నలభై ఒక్క కేసులు అయితే వచ్చినాయి. కోవిడ్తో ముగ్గురు మృతి కూడా చెందినట్లు వైద్య ఆరోగ్య శాఖ అయితే ప్రకటించింది. సో మళ్ళీ మరణాలు అయితే సంభవిస్తూ ఉన్నాయన్నమాట. ఒక్క కేరళలోని రెండు వందల తొంభై మూడు కేసులు అయితే నమోదైనాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రెండు వేల నలభై ఒక్క యాక్టివ్ కేసులు కూడా ఉన్నాయి. కేరళలో వెలుగు చూసిన కోవిడ్ నైన్టీన్ ఉపరకం జెన్ వన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రజలకు కేంద్రం సూచించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ వేరియంట్ గురించి భయపడాల్సిన అవసరం లేదని తాజాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. జెన్ వన్ అనేది ప్రజల ఆరోగ్యంపై పెద్దగా ప్రభావం చూపదని ప్రకటించింది. దీన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా వర్గీకరించింది. అయితే మరి మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయి అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. సో ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది కరోనా నుంచి. సో ఏ విధంగా దే మొత్తం మీద దేశం మీద మళ్ళీ కేసులు అయితే పెరుగుతున్నాయి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.